ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయిన Maldives కు భారత్ అవసరం తెలిసొచ్చింది. భారత్ ను కాదని చైనా వెంట పడ్డ ముయిజ్జు ఇప్పుడు భారత్ తో సంబంధాలను పటిష్టం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. Maldives అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముయిజ్జు భారత వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. దీంతో రెండు దేశాల మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఆ దేశం పర్యాటకంగా తీవ్రంగా దెబ్బతింది. దీంతో భారత్ ను దగ్గర చేసుకునేందుకు ఆయన త్వరలో న్యూఢిల్లీకి రానున్నారు. ప్రధాని మోదీతో భేటీ అయ్యేందుకు ఆయన ఎదురు చూస్తున్నారు. ముయిజ్జు భారత్ పర్యటనపై ప్రకటన వెలువడిన కొద్దిసేపటికే కీలక పరిణామం చోటు చేసుకుంది. గతంలో ప్రధాని మోదీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన మంత్రులు రాజీనామా చేయడం సంచలనంగా మారింది.
ఆర్థిక మాంద్యంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న Maldives ఇప్పుడు భారత్కు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇండియా అవుట్ నినాదంతో మహమ్మద్ ముయిజ్జు Maldives అధ్యక్ష ఎన్నికల్లో ప్రచారం నిర్వహించారు. ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత భారత్తో సత్సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. గతంలో అధ్యక్ష ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ దేశ అధ్యక్షులు తమ తొలి పర్యటనకు భారత్ వచ్చేవారు. కానీ ఆ సంప్రదాయాన్ని కాదని ముయిజ్జు టర్కీ, చైనా వెళ్లడం వివాదాస్పదమైంది. భారత్ బలగాలు మాల్దీవులను విడిచి వెళ్లిపోవాలని షరతు విధించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ ఏడాది ప్రారంభంలో మోదీ కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్లో పర్యటించిన సమయంలో కొందరు మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య దూరం మరింత పెరిగింది. దాంతో సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. బాయ్కాట్ Maldives పేరిట హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. ఆ వ్యాఖ్యలతో తమ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని మాల్దీవులు ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రులపై వేటు వేసింది. త్వరలో Maldives అధ్యక్షుడు భారత్లో పర్యటించనున్నట్లు ఆ దేశ అధ్యక్ష భవనం ప్రకటన విడుదల చేసింది. దీంతో భారత్తో సత్సంబంధాల పునరుద్ధరణకు ముయిజ్జు సర్కారు దిద్దుబాటు చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. అతి త్వరలోనే ఆయన న్యూఢిల్లీ పర్యటన చేపట్టనున్నట్లు మంగళవారం ప్రకటించడానికి కొద్దిసేపటి ముందే ఇద్దరు కీలక మంత్రులు రాజీనామా చేశారు. గతంలో ఈ ఇద్దరు జూనియర్ మంత్రులను కేబినెట్ నుంచి సస్పెండ్ చేశారు. ఇక అధ్యక్షుడి పర్యటనకు సంబంధించిన స్కెడ్యూల్ను ఇరు దేశాల అధికారులు చర్చించి నిర్ణయించనున్నట్లు మాల్దీవులు తెలిపింది. గతేడాది నవంబర్లో ముయిజ్జు అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన నాటి నుంచి భారత్ మాల్దీవుల సంబంధాలు క్షీణించాయి. కానీ ఈ ఏడాది ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారానికి ఆయన హాజరు కావడంతో ఆ దేశ వైఖరిలో మార్పు వచ్చినట్లు సంకేతాలు వెలువడ్డాయి. గత నెల భారత విదేశాంగ మంత్రి జైశంకర్ మాలేలో పర్యటించారు. ఆయన ముయిజ్జు, మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్లతో భేటీ అయ్యారు. రక్షణ, వాణిజ్య, ఆర్థిక శాఖల మంత్రులతోనూ సమాలోచనలు జరిపారు. ఈ పర్యటనలో ప్రధాని మోదీ తరపున ముయిజ్జుకు జైశంకర్ శుభాకాంక్షలు తెలిపారు. మాల్దీవులకు భారత్ అందిస్తున్న అభివృద్ధి సాయానికి ముయిజ్జు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రులు మల్షా షరీఫ్, మారియం సిహునా, మరో మంత్రి పలు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో ఈ ఘటన ఇరు దేశాల మధ్య సంబంధాలను తీవ్రంగా దెబ్బతీసింది. దీంతో నాడు ఆ దేశ విదేశాంగ శాఖ వీరి వ్యాఖ్యలతో విభేదించింది. తక్షణ చర్యల్లో భాగంగా వీరిని పదవి నుంచి సస్పెండ్ చేశారు. వీరిద్దరూ కేబినెట్లో డిప్యూటీ మినిస్టర్లు. ఈ వివాదం మాల్దీవుల పర్యాటక రంగంపై పెను ప్రభావం చూపింది. గత ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో యాభై నాలుగు వేల రెండు వందల ఏడు మంది భారతీయులు మాల్దీవుల్లో పర్యటించారు. ఈ ఏడాది అదే కాలంలో ఆ సంఖ్య ఇరవై ఎనిమిది వేల ఆరు వందల నాలుగుకి పడిపోయింది. తాజాగా వారు తమ పదవులకు రాజీనామా చేశారు. తమ వ్యక్తిగత కారణాలతో మంత్రివర్గం నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. ముయిజ్జు అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే భారత్ కాంట్రాక్టులను రద్దు చేసి చైనాకు అప్పగించారు. దీంతో రెండు దేశాల మధ్య సత్సంబంధాలు దెబ్బతిన్నాయి. మోదీపై ఆ దేశ మంత్రులు కామెంట్లు చేయడంతో భారత్ నుంచి పర్యాటకులు వెళ్లడం మానేశారు. దీంతో ఆ దేశంలో పర్యాటకం తీవ్రంగా దెబ్బతింది. దీంతో ఆ దేశం భారతీయులను తమ దేశంలో పర్యటించాలని కోరింది. అంతేకాక Maldives టూర్ ఆపరేటర్లు సైతం భారత్లో ర్యాలీ నిర్వహించాలని భావించారు. Maldives ఆర్థిక కష్టాల్లో మునిగిపోవడంతో ఆ దేశానికి భారత్ అవసరం తెలిసొచ్చింది. భారత్కు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలో భారత్లో ముయిజ్జు పర్యటించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం తలెత్తిన తర్వాత తొలిసారిగా ముయిజ్జు భారత ప్రధానిగా మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఇప్పుడు మరోసారి భారత్లో పర్యటిస్తారని ఆ దేశ అధ్యక్ష భవనం ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ పర్యటనకు సంబంధించిన ఖచ్చితమైన తేదీని వెల్లడించలేదు. ఇటీవల భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ సైతం మాల్దీవుల పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మాల్దీవుల అధ్యక్షుడు భారత్లో పర్యటించనున్నట్లు ప్రకటించడం ఇప్పుడు సంచలనంగా మారింది.